హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు సండే స్పెషల్ మీ ఇంట్లో ఏందండి? నేనైతే బోటి దమ్ బిర్యానీ చేశాను. స్పెషల్గా ఉంటుందండి. మనం అన్నీ ట్రై చేస్తున్నాం కదా, ఇది ఎందుకు ట్రై చేయకూడదని చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది అసలు, నిజం అండి. అసలు ఎంత అంటే అంత టేస్ట్ అయితే అసలు వేరే లెవెల్లో ఉందన్నమాట. దీని కాంబినేషన్ ఏంటంటే గోంగూర వేసుకుంటే మాత్రం అదిరిపోద్ది అనమాట. చూసారు కదా ఈ బోటి దమ్ బిర్యానీ అనేది చూడండి ఎలా ఉందో అసలు. అసలు చాలా అంటే చాలా బాగుందండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. అలాగే మీరు ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి ఈ బిర్యానీ అనేది మనం ఈ దమ్ బిర్యానీ అనేది ఎలా చేసుకోవాలో చేసుకుందామా. ఈ బోటి బిర్యానీకి అయితే మనం ముందు బోటి బోటి తీసుకొని శుభ్రంగా ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో కదా, చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. ఇలా క్లీన్ చేసుకున్న దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు ఉప్పు వేసేసి ఇలా చక్కగా కలిపేసుకొని కుక్కర్లో పెట్టుకోవాలన్నమాట. కుక్కర్లో పెట్టేసుకొని ఒక పది విజిల్లు రానిద్దాము. కుక్కర్లో అయితే వేసుకున్నాం కదా, కొంచెం నీళ్ళు అనమాట, ఎక్కువ అవసరం లేదు. కొంచెం నీళ్ళు వేసేసుకొని మూత పెట్టేసి ఒక పది విజిల్లు వచ్చేలాగా, పది పదిహేను విజిల్లు వచ్చేలాగా స్టవ్ మీద పెట్టేసుకుందాము. మనకి బోటి అయితే ఒక పది పదిహేను విజిల్లు దాకా వచ్చాయండి, చక్కగా ఉడికిపోయింది అనమాట. చూసారు కదా. అలాగే మనం బాస్మతి రైస్ అయితే ఒక కిలో స్టవ్ మీద పెట్టేసాను. గంట ముందే నేను నానబెట్టేసి మన ఈ మసాలాలు అన్నీ ఉంటాయి కదండి, పచ్చిమిరపకాయలు అన్నీ మొత్తం వేసేసి స్టవ్ ఉప్పు కూడా వేసేసాను అనమాట. వేసేసి స్టవ్ స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇది ఉడికేలోపు ఏంటంటే మనం ఈ బోటీని మ్యారినేట్ చేసుకుందాం బిర్యానీకి. ఈ బోటీకి అయితే మనం ఉడకబెట్టుకున్న బోటీని బ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను కదా. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే మసాలా బిర్యానీ దినుసులు, అలాగే మనం ఫ్రెష్గా రెడీ చేసుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ అనమాట. ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్టు, అలాగే మనం ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్. దీంట్లో అయితే ఉప్పు యాడ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం తక్కువే సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూను బిర్యానీ మసాలా, ధనియాల పౌడరు, పెరుగు అన్నమాట. అలాగే ఒక నిమ్మబద్ద, మనమైతే ఆల్రెడీ ఇందులో ఉప్పు పసుపు వేసేసుకున్నాం కాబట్టి కొంచెం ఇంకొంచెం సాల్ట్ వేసుకుందాం, రుచికి సరిపడా అనమాట సాల్ట్. మొత్తం మ్యారినేట్ చేసేసుకోవాలి. ఈ బోటి బిర్యానీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా. అలాగే మనం ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్కి, ఆ ఫ్రైడ్ ఆనియన్స్కి చేసుకున్న ఆయిల్ అనమాట ఇది. ఈ ఆయిల్ కూడా ఇందులో వేసేసుకొని ఇలా బాగా మ్యారినేట్ చేసేసుకోవాలి. చూసారు కదా, మన బోటి అనేది చక్కగా మనం దమ్ బిర్యానీకి మ్యారినేట్ అయితే చేసి పెట్టేశాను. ఒక మనకి స్టవ్ మీద రైస్ కూడా ఉడుకుతుంది అనమాట. మనం స్టవ్ మీద రైస్ అయితే పెట్టుకున్నాం కదా, రైస్ అయితే ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. చూడండి, చూసారు కదా, ఇలా ఉడికితే సరిపోతుంది అనమాట. ఇలా ఉడికిందనమాట, ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఈ రైస్ అయితే చక్కగా ఈ బోటీలో వేసేసుకోవాలి. చూసారు కదా, మనం ఈ రైస్ అయితే చక్కగా ఇలాగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్నాం అనమాట ఈ బోటీ మీద. బోటీ బిర్యానీ కదండి ఇది, దమ్ బిర్యానీ. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట, కొంచెం ఉంటాయి కదా మిగిలిన ఆనియన్స్ కూడా ఇలా వేసేసుకొని, అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా, అలాగే ఒక నిమ్మ నిమ్మ బద్దను కూడా పిండేసుకుందాము. కొంచెం ఫుడ్ కలరు, మీకు ఇష్టం ఉన్న వాళ్ళు ఫుడ్ కలర్ వేసుకోండి, లేకపోతే వదిలేసేయండి. కొంచెం నెయ్యి అన్నమాట. ఈ నెయ్యి వేసిన దానివల్ల ఏంటంటే మనకి బిర్యానీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది కదా, మీకు అందరికీ తెలుసు. చూసారు కదా, ఇలా నెయ్యి వేసేసుకొని చూసారు కదండి, మన ఈ బిర్యానీకి అయితే బోటీ దమ్ బిర్యానీకి అయితే మొత్తం ఇంగ్రీడియంట్స్ మొత్తం రెడీ చేసుకున్నాం అనమాట. మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేద్దాము. ఈ బిర్యానీ అయితే మనకి దమ్ అయిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామా. అబ్బా, పొగలైతే వచ్చేస్తుందండి.
ఈ బోటి బిర్యానీ చూడండి అసలు ఎంత అంటే ఎంత బాగుందో కదా అసలు. బాగా దమ్ అయిపోయిందండి. రైస్ కూడా బాగా ఉడికిపోయింది అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూసారు కదండి మన వేడి వేడి దమ్ బిర్యానీ అయితే, బోటి దమ్ బిర్యానీ అయితే చక్కగా రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నిజంగా అండి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట. మనం అన్ని బిర్యానీలు ట్రై చేస్తున్నాం కదా, మరి ఈ బిర్యానీ ఒకటి ఏ పాపం చేసింది పాపం, అందుకే దీన్ని కూడా ట్రై చేసేసేయండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందండి. Thank you అండి.